Hello modern mothers, ప్రతి ఒక్కరూ ఇప్పుడు మదర్స్ మోడర్న్గా తయారైపోతున్నారు. అది విలేజ్లో అయినా సరే, సిటీలో అయినా సరే. నాకు ఒకటి అర్థం కాదు, ఇంట్లో ఉండేటప్పుడు పిల్లలకి Pampers ఎందుకు వేస్తారమ్మా? ఏ వాళ్ళు బాత్రూమ్ పోతే కడుగులేరా? మీ ముడ్లు మీరు కడుక్కుంటున్నారు కదా, వాళ్ళకి అట్లా ఇంకా 9 నెలలు మోసి కనింది ఎందుకు? కడగాలి. పాస్ పోస్తే బట్టలు క్లీన్ చేసుకోవాలి, బాత్రూమ్ వస్తే క్లీన్ చేసుకోవాలి. మీకు వస్తే మీరు Pampers వేసుకొని తీసి పారేస్తారా? కడగరా? అట్లే ఉంటుంది కదా పిల్లలకి. వాళ్ళు మీరు Pampers వేసి పెట్టడం వల్ల ఎంత ఇబ్బంది పడతారో తెలుసా? ర్యాషెస్ వస్తాయి, ఆ ఎయిర్ పోక వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో, వేడైపోయి. ఇవన్నీ తెలియక ఇంట్లో వాళ్ళు ముడ్లు కడగాల్సి పడుతుంది, లేకపోతే బట్టలు క్లీన్ చేయాల్సి పడుతుంది అని చెప్పేసి Pampers వేసి స్టైల్గా అలా తీసి పారేస్తున్నారు. దానివల్ల పిల్లలకి ఎంత సఫర్ అవుతుందని చెప్పేసి ఆలోచించండి కొంచెం. ఎందుకు ఇంకా 9 నెలలు మోసి కానీ ఇంకా వాళ్ళు పెంచి పెద్ద ఎందుకు చేయడం? ఇప్పుడు చేయకపోతే ఇంకా పెద్దోళ్ళు అయితే ఎట్లా చేయం కదా. ఇప్పుడైనా చేస్తే వాళ్ళు కొంచెం క్లీన్గా అన్నా ఉంటారు, ఆరోగ్యంగా అన్నా ఉంటారు. అది తెలియక ఇప్పుడు ఏదో కడగాల్సి క్లీన్ చేసి పడుతుందని, లేకపోతే మోడర్న్గా మనం ఉందామని అనేసి ఫీల్తో మీరు చేయకండి పిల్లలకి. ప్రతి ఒక్కరు ఉండే దాంట్లో నేను కూడా ఉంటాను. నేను ఇంట్లో Pampers వేస్తే తప్పని పరిస్థితిలో లేదా ఏదైనా ఫంక్షన్స్లో బయటికి వెళ్ళినప్పుడు కామన్ వేస్తూ ఉంటామన్నమాట. కానీ ఫ్రీ టైంలో ఒక డ్రైయర్ వేసి వదిలేసేయండి, ఫ్రీగా ఆడుకుంటాడు వాడు కూడా, గాలిపోతుంది. ఆ ముడ్లు కడగాల్సి పడుతుందని చెప్పేసి, లేకపోతే బట్టలు క్లీన్ చేయాల్సి పడుతుందని చెప్పేసి Pampers వేసి పెట్టడం వల్ల ఎంత కష్టమో. వాళ్ళు ఎందుకు ఏడుస్తారో కూడా చెప్పలేరు కదా చిన్నపిల్లలు. వేడైపోయి కడుపు నొప్పి వచ్చి ఇంకా పాస్ పోస్తే పెయిన్ వచ్చి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు అర్థం చేసుకుంటారు కదా మీరు. మీకు ఏదైనా పెయిన్ వచ్చి వేడి వచ్చి బాత్రూమ్ పోయినప్పుడు పెయిన్ వస్తే ఎంత బాధ అవుతుంది. చిన్న పిల్లలండి వాళ్ళు, Pampers వేసి వదిలేస్తే పాపం ఇంకా వాళ్ళు చెప్పుకోలేరు ఇలా ఉంది నాకు ఇబ్బంది అని. కొంతమంది అయితే బొబ్బులు వచ్చేస్తున్నాయి అయినా కూడా Pampers వేస్తున్నారు. నేను చాలా మందిని చూశాను ఇలా, అందుకనేసి ఈ వీడియో చేస్తున్నా. దయచేసి చిన్నపిల్లలకి ఇంట్లో ఉండేటప్పుడు ఒక డ్రాయర్ వేసి వదిలేసి ఫ్రీగా పెట్టండి. ఒక షర్టో లేదా బనీనో వేసేసి హాయిగా ఉంటారు వాళ్ళు, ఫ్రీగా ఆడుకుంటారు. పాస్ పోసింది ఇంకోటి మార్చుకోవచ్చు, ఉతికేసుకోండి. ఇంకా మీ పిల్లలకి చేయకపోతే ఇంకెవరు చేసుకుంటారు? అట్లా కాకుండా వేసి దూసేసేది Pampers వేసి వాళ్ళు పాస్ పోసినా ఆ బ్యాక్టీరియాస్ అన్నీ ఆడే ఉండేది. బాత్రూమ్ పోయినా అది ఎంత పొద్దుకు తీస్తారో చూడరు, చూసుకుపోవచ్చు. Pampers అయినా కదా పోస్తే పోనీలే అన్నంత మైండ్ సెట్లో ఉండిపోతాం అనమాట. దయచేసి పిల్లలకి ఇంట్లో ఉండేటప్పుడు Pampers ఇక్కడ ఒక డ్రైపర్ వేసి పెట్టకుండా డ్రాయర్ వేసి ప్రశాంతంగా ఒక ఫ్రీగా ఉండే బనీన్ వేసి పెట్టండి. బయట పోయినప్పుడు మీరు వేసుకుంటారు కామన్, అలా వదిలేసండి. వాడు కూడా ఎంతో ఆరోగ్యంగా పెరుగుతాడు, ఏ ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది.
దయచేసి ప్రతి తల్లికి అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నా. మీకు తెలియదు ఏం కాదు, కానీ మోడర్న్గా మాత్రం చేయకండి పిల్లల దగ్గర. మీరు మోడర్న్గా ఉన్నా పర్లేదు, కానీ పిల్లల దగ్గర మాత్రం మోడర్న్గా చేయకండి ఏ విషయంలో కానీ. వాళ్ళు ఇప్పుడు ఆరోగ్యంగా పెరిగితేనే రేపు పెద్ద అయ్యి కూడా ఆరోగ్యంగా ఉంటారు. దయచేసి ఎవ్వరు పిల్లలకి Pampers చేయకండి ఇంట్లో ఉండేటప్పుడు. ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి. మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. మీకు అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నా. మీకు అర్థమై ఉంటే ఒక లైక్ చేసుకోండి. Thank you.